ఇవాళ నేను మసాలా పూరి చేయాలనుకుంటున్నానండి. ముందుగా పాలకూరను నీట్గా కట్ చేసుకొని ఎక్కువ కాడలు లేకోకుండా సాల్ట్ వేసి కడుక్కున్నాను. అట్లాగే వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి గ్రీన్ కలర్ వచ్చే వరకు దీన్ని బాయిల్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాము. అది చూపిస్తాను మీకు. కలర్ మారిపోయింది కదండి, చాలు, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. దీన్ని స్టవ్ ఆపేసుకుందాము. ఇది చల్లారనివ్వాలి. కొందరైతే ఐస్ కూల్ వాటర్లో వేసేస్తారు దీన్ని ఇమ్మీడియట్లీ తీసేసి. ఇప్పుడు మన దగ్గర అంత టైం లేదు కాబట్టి మనం తీసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన నీళ్ళను ఏం చేస్తాం, పడేస్తుంది అనుకుంటున్నారా? ఏం అవసరం లేదండి. మనము ఇది పూరీలోకి వాడుకోవచ్చు. ఈ వాటర్ని పడేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడే ఈ రెండు గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకుంటాను నేను. ఇలా తీసి చల్లారే వరకు పక్కన ఉంచేసుకుంటే సరిపోతుందండి. పూరి అనుకున్నాం కదండి, వాటికి పూరీలోకి కర్రీ కావాలి కదా. సో పూరీ కర్రీ తయారీ విధానం చూపిస్తానండి. 2 పొటాటోస్ తీసుకున్నాను, ఒక ఆనియన్ తీసుకున్నాను, 2 గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి స్టవ్ మీదకి వేసుకుందాము. పూరికి కడాయి పెట్టుకున్నానండి. వేడెక్కాక ఆయిల్ పోసుకుందాము. వేడెక్కిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కే వరకు మనం పూరి పిండి రెడీ చేసుకుందాము.
ఇలా ముద్ద చేసి దీని మీద తడి క్లాత్ కప్పుకోవాలి. అప్పుడు పూరి చాలా బాగా వస్తుంది టేస్టీగా. అంటే టేస్టీగా కాదు, పొంగుతుంది బాగా.
ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాము. పూరీ కర్రీకి ఎప్పుడే కానీ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవద్దు, ఓ మోస్తారు ఇట్లనే కట్ చేసుకోవాలి. ఆ పూరీలోకి తింటూ ఉంటే ఇవి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. నేను కొన్నే తీసుకున్నాను, అంటే ఒక రెండే తీసుకున్నాను గ్రీన్ చిల్లీ. ఎందుకంటే మనం ఆల్రెడీ పూరీ పిండిలోకి గ్రీన్ చిల్లీ తీసుకుంటున్నాం కదా, ఎక్కువ కారం అవుతుంది, చూసి వేసుకోండి మీరైతే. ఇవి పొటాటో సన్నగా కట్ చేసుకోలేదు, ఒక మీడియం సైజ్ కట్ చేసుకున్నాను.
స్టవ్ ఆన్ చేసుకున్నాము. చేసుకొని 2 గరిటెలు ఆయిల్ వేడెక్కాక దీంట్లోకి ఆవాలు, జీలకర్ర,
చిటపటలాడినట్టుగా వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్, ఇప్పుడు ఇవి కొంచెం కలుపుకోవాలి, లేదంటే మాడిపోతాయి. మరీ ఎక్కువగా రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యి పచ్చి వాసన పోతే సరిపోతుంది. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ, కొంచెం ఇంగువ, కొంచెం సాల్ట్, ఇది మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ మాత్రం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ పొటాటో ముక్కలు, అంటే ఆలు ముక్కలు,
వెంటనే ఒకసారి కలుపుకోవాలి. చాలు. ఇప్పుడు క్యాప్ వేసుకుందామండి. ఇప్పుడు క్యాప్ వేసుకుందాము. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో వద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, సరిపోతుంది. క్యాప్ తీసి ఒకసారి చూసుకుందామండి. ఒకసారి కలుపుకుందాము, లేదంటే మాడిపోతుంది. చిటికెడు పసుపు, చిటికెడు కారం, క్యాప్ వేసేసుకుందాము. నేను ఫస్టే వాటర్ వేసుకుంటానండి. నేను ఫస్టే వాటర్ వేసుకుంటానండి. ఎందుకు అని అంటే మనము శనగపిండిని ఇలా కలిపి పెట్టుకుంటాం కదా, ఇది వేసేటప్పుడు గడ్డలు కడుతుంది. అందుకే డైరెక్ట్గా వేయకుండా ఫస్ట్ వాటర్ వేసుకొని
ఇంట్లో వాటర్ ఏంటి వేసి పెట్టారు?
ఇవి కొంచెం మరగాలి. మరుగుతున్నప్పుడు ఈ వాటర్ శనగపిండి కలిపి పెట్టుకున్నది వేస్తే సరిపోతుందండి. చూసారా, ఇలా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు దీన్ని వేసేయాలి. కలుపుకోవాలి, లేదంటే ఇట్లా కూడా గడ్డలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కలుపుకోవాలి. చూడ, ఆల్రెడీ గడ్డలు కడతానే ఉంది. వేసుకున్న తర్వాత కొంచెం అంటే కొంచెం మసాలా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు.
వేసుకొని కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఇది పొంగిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు క్యాప్ వేసుకుందాము. ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే restaurant style puri curry ready. కదండి, పూరి కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని స్టాప్ చేసుకుందామండి. ఇది అయిపోయింది చూడండి. ఈ పాలకూరను మిక్సీ పట్టేసుకుందాము. చల్లగా అయిపోయింది. ఎందుకంటే సాల్ట్లోనే ఉడికించుకున్నాం కదా, సరిపోతుంది. తర్వాత 2 మిరపకాయలు యాడ్ చేసుకోవాలి. చాలండి. ఇంటిని మిక్స్ పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్నాక మీకు చూపిస్తానండి. ఇలా ఇంత పేస్ట్ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పూరి పిండిలోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు పూరి పిండి తీసుకున్నాము. ఈ మిశ్రమాన్ని అంతా దీంట్లోకి యాడ్ చేద్దాము. కొంచెం సాల్ట్ ఆల్రెడీ కర్రీలో వేసుకున్నాం కాబట్టి దీంట్లో చూసి వేసుకోవాలి. సాల్ట్, జీరా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా దీంట్లో వేసేద్దామండి. ఇలా అంతా వేసుకొని కలుపుకోవాలి. చూపిస్తాను కలిపాక మీకు. ఇప్పుడు చిన్న సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కలిపి ముద్ద చేసుకుందాము.